హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజున వచ్చేసి మనమైతే మన పత్తి చేనుకైతే రావడం అయితే జరిగింది. సో మన పత్తి చేను ఏ విధంగా కనిపిస్తుందో చూడండి ఒకసారి. నేను కూడా కొంచెం దీంట్లో మునిగిపోతున్నాను. ఇప్పుడే ఎందుకు వచ్చానంటే మనమైతే వారం రోజుల కింద వచ్చేసి ఒక మందు అయితే స్ప్రే అయితే చేసాం కదా. అసలు మందు ఎలా పనిచేసింది ఏంది ఒకసారి చూద్దాం. దాంతోపాటు ఇప్పుడు భారీ వర్షాలు కూడా పడుతున్నాయి కదా మన సైడు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల వర్షాలు అయితే బాగా అయితే పడుతుంది. సో దోమలు ఇంకా ఏమైనా ఉన్నాయా లేవా అని చూడడానికి అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఏ హైట్లో పత్తి అయితే ఉందో ఒకసారి చూడండి. సో మనకైతే ఈ విధంగా వచ్చేసి మన పత్తి చేను అయితే ఉంది. మీ పత్తి చేను ఎలా ఉందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి. అలాగే ఒక్కసారి మీరు చూసుకుంటే మనకి హైట్ చూసుకుంటే ఒకసారి, సో నా హైట్ కంటే ఇంకా ఎత్తుగా అవుతుంది, 6 అడుగుల దాకా వచ్చి ఉంటుంది మన పత్తి. సో ఈ విధంగా మన పత్తి చేను అయితే ఉంది. మీ పత్తి చేను ఎలా ఉందో చూపండి. దాంతోపాటు మనం కూడా ఒక 2 రోజుల కింద వచ్చేసి మిరప తోట అయితే వేసుకున్నాం కదా. సో ఆ వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. నెక్స్ట్ టైం వీడియో అయితే తీస్తాను. ఇంకా ఏదైనా మందు స్ప్రే చేస్తే చెప్తా. సో ప్రజెంట్ వచ్చేసి మనకైతే మన పత్తి చేను ఈ విధంగా అయితే కనిపిస్తుంది చూడండి. సో మనకైతే ఎక్కడ దోమలు అయితే లేదు, అలాగే పేను బంక కూడా లేదు. కాబట్టి ప్రజెంట్ ఆల్ క్లియర్గా వచ్చేసి మనమైతే మందు స్ప్రే చేసిన తర్వాత మనకైతే మంచిగా అయితే పనిచేసింది. మనం మందు కొట్టి ఈ రోజుకి వారం రోజులు అయితే అవుతుంది, చూసుకోవచ్చు. సో పత్తి పర్లేదు బాగానే ఉంది. సో నెక్స్ట్ ఇంకా తర్వాత వీడియోలో అయితే కలుద్దాం. Thank you.